నా పేరు మాచర్ల రామకృష్ణ గౌడ్, తెలంగాణ గరిష్టాధికారుల సంఘం రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ, తెలంగాణ ఇంటర్ విద్యా పరిరక్షణ సమితి రాష్ట్ర convener, Telangana intermediate government lecturers association రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఉద్యోగులు ఎంతో కాలంగా రెండు వేల పద్దెనిమిదికి వెళ్ళి ఎదురు చూస్తున్న సందర్భంలో దాదాపు ఇరవై సంవత్సరాలుగా ఒకే దగ్గర పనిచేస్తున్నటువంటి వ్యక్తులు, సుదూర ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి వ్యక్తులు, కుటుంబాలకు దూరంగా పనిచేస్తున్నటువంటి వ్యక్తులను వాళ్ళ కుటుంబాలను ఆలోచించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు సాధారణ బదిలీలకు అవకాశం కల్పించడం పట్ల ధన్యవాదాలు తెలియజేస్తూ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో మనకు టీచర్స్కి సంబంధించినటువంటి బదిలీలలో గౌరవ ముఖ్యమంత్రి గారు సీనియర్ ఐఏఎస్ అధికారి అయినటువంటి గౌరవనీయులు విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి గారు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు, జిఏడి కార్యదర్శి గారు, గౌరవ మంత్రివర్గ సభ్యులందరి సహకారంతో ఎలాంటి సమస్య లేకుండా దాదాపు యాభై వేల మందికి బదిలీల్లో పారదర్శకత పాటించి కౌన్సిలర్ పద్ధతిన బదిలీ చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి, వారి కార్యవర్గానికి, వారి వారి మంత్రివర్గ సహచరులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, ఉద్యోగుల సమస్యల పరిష్కరించడంలో కావచ్చు, టీఎన్జిఓ కానీ టీజీఓ కానీ ప్రముఖ పాత్రను పోషించిన మాట మనందరికీ తెలిసినటువంటి అంశమే. ఈ సందర్భంగా ఉద్యోగులకు సంబంధించినటువంటి ఈ మధ్యకాలంలో పేపర్లో అన్ని రకరకరకాలుగా వస్తున్నాయి. అవన్నీ కూడా టీజీఓ టీఎన్జిఓ అంబరిల్లా ఆర్గనైజేషన్స్ కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఉద్యోగుల సంబ ఉద్యోగ సభ్యుల యొక్క హక్కులను కాపాడడానికి వాళ్ళు పనిచేయడంలో అర్థం ఉంది, వాళ్ళకి రిటెన్షన్ చేయడంలో అర్థం ఉంది. కానీ డిపార్ట్మెంట్ ఫోరం వారికి నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మా ఇంటర్మీడియట్ వ్యవస్థ సంబంధించినటువంటి రెండు వేల పద్దెనిమిది ఒకసారి మీరు చూసినట్టయితే బదిలీలలో దాదాపుగా వంద మందికి పైగా ఎగ్జామ్షన్. ఈరోజు మీరు రంగారెడ్డి జిల్లా తీసుకుంటే దాదాపు నూట యాభై మంది లెక్చరర్ లోపల మిగతా సంఘాలకు కలిసి నూట ఇరవై ఐదు ఉంటే ఒక సంఘానికి ఇరవై ఐదు మంది ఉంటే ఇరవై ఒక్క మంది ఈరోజు సిగ్గుపడాల్సిన అంశము. వేల రూపాయలు లక్షల రూపాయలు పెట్టుకొని సంఘం పేరు మీద నాకు నిన్న తెలిసినటువంటి సమాచారం వేల రూపాయలు కలెక్ట్ చేసి ఉద్యోగుల లోపల మీరు సిగ్గుపడాల్సిన అంశం. ఇంటర్మీడియట్ వ్యవస్థను ఒక దళారీ వ్యవస్థగా మార్చినటువంటి ఒక బ్రోకర్, ఇవన్నీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తూ అధికారులపైన విచ్చలవిడిగా మాట్లాడుతూ దుర్భాషలాడుతూ ఈరోజు వ్యవస్థని ఇటుపక్క తీసుకుపోతున్న ఒకసారి ఆలోచించాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు, మీరు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు కూడా, మీకు సవినయంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంటర్మీడియట్ బోర్డులో దాదాపు అపాయింట్మెంట్ నుండి ఇంటర్మీడియట్ బోర్డులో అపాయింట్మెంట్ నుండి junior assistant, senior assistant, superintendent వరకు పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఒకటే సెక్షన్లా ఒకటే దగ్గర పనిచేస్తున్నారు. మీకున్నటువంటి మీ దగ్గర అన్ని అంగాలు ఉంటాయి. ఒక బయట మాట్లాడుతున్నటువంటి సమాచారం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఏ అయితే కాలేజెస్ ఉన్నావో సిక్కైన కాలేజీ కావచ్చు, లేకపోతే నడవలేని కాలేజీలను వాళ్ళని అమ్ముకుంటూ దందా చేస్తూ ఉద్యోగులు, సాధారణ ఉద్యోగులు కూడా సంవత్సరానికి కోట్ల రూపాయలు సంపాదిస్తున్న ఒక అపకీర్తి ఉన్నది. ఆ అపకీర్తి పోవాలంటే ఇంటర్మీడియట్ బోర్డులో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులను పారదర్శకంగా చాలామంది ఆ సంఘాల పేరు మీద కావచ్చు, చాలామంది జిల్లాలలో పనిచేస్తున్నారు. జిల్లాలలో ఇక్కడ రావాలి అవకాశం మొత్తం అపాయింట్ అయినటువంటి కొంతమంది ఏమో గ్రామీణ ప్రాంతాల్లో జిల్లాలో పనిచేస్తున్నారు, కొంతమంది ఏమో హెడ్ క్వార్టర్లో పనిచేస్తున్నారు. మరి పారదర్శకంగా చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. దాదాపుగా రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పదహారు, రెండు వేల పదిహేడులో ప్రిన్సిపల్స్ రావడం వల్ల వాళ్ళు దాదాపు కుటుంబాలకు దూరంగా ఉన్నారు. ఇంకా వయసు రీత్యా వాళ్ళకు మూడు సంవత్సరాలు గత ప్రభుత్వం చేసినటువంటి మూడు సంవత్సరాలు వాళ్ళకు పదవీ విరమణ వయసు పెంచడం వల్ల ఈరోజు చాలామంది ఓల్డ్ ఏజ్ ఉన్నటువంటి వాళ్ళకి ఇప్పుడు కౌన్సిలింగ్ చేస్తే వాళ్ళకి ప్లేస్ లేనటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం, వారికి పదవీ విరమణ కావడానికి మూడు సంవత్సరాల వరకు వయసు వరకు అట్లీస్ట్ కనీసము ఈ జీవోలో ఒక సంవత్సరమే ఉంది, రెండు వేల ఇరవై ఆరు జూన్ ముప్పై వరకే ఉన్నది. కనీసం రెండు వేల ముప్పై జూన్ రెండు వేల ఇరవై ఆరు వరకైనా రెండు సంవత్సరాల అవకాశం ఉన్నటువంటి వాళ్ళకు బదిలీలు ఖచ్చితంగా తమ వాళ్ళ బదిలీలో మినహాయింపాలి. అట్లాగే దాదాపుగా ఇంటర్మీడియట్ వ్యవస్థలో గత సంవత్సరం మే ఇరవై మూడు మే మే నాలుగో తారీఖు నాడు రెండు వేల ఇరవై మూడు సంవత్సరం రోజు మూడు వేల తొంభై ఆరు మందిని కాంట్రాక్ట్ అధ్యాపకులను మొత్తం కూడా రెగ్యులర్ చేయడం జరిగింది. ఈ రెగ్యులర్ చేసే క్రమం లోపల అందరినీ వాళ్ళు దాదాపుగా కుటుంబాలకు దూరం ఉండి గత ఇరవై సంవత్సరాలకు పైగా సుదూర ప్రాంతాల్లో పనిచేస్తున్నారు. అదే కాలేజీలో కాంట్రాక్ట్ లెక్చరర్గా పనిచేస్తున్నారు, అదే కాలేజీలో ఇప్పుడు రెగ్యులర్గా పనిచేయడం వల్ల వాళ్ళ కుటుంబాలకు దూరంగా ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు వాళ్ళకి ఐదు సంవత్సరాలకు నాలుగు సంవత్సరాలకు అవకాశం లేదు బదిలీ చేసుకోవడానికి. కాబట్టి ఇప్పుడు రిక్రూట్మెంట్ గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణ జేఎల్స్ రిజల్ట్స్ ప్రకటించడం పట్ల మరి అభినందిస్తూ, ఖచ్చితంగా కాలేజీలు బలోపేతం కావాలంటే ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి విద్యా వ్యవస్థ ప్రభుత్వానికి మంచి పేరు రావాలంటే విద్యా వ్యవస్థ, ఆరోగ్య వ్యవస్థ మనకు మంచిగా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకు అనుగుణంగా గౌరవ ముఖ్యమంత్రి గారు రిజల్ట్స్ జేఎల్స్ రిజల్ట్స్ చేయడం అనేది వారిని అభినందిస్తూ, ఇప్పుడు వారికి ఒకవేళ పోస్టింగ్ ఇస్తే నెక్స్ట్ బదిలీలలో వీళ్ళకి అవకాశం లేకపోతే నష్టం జరిగేటువంటి అవకాశం వస్తుంది. వాళ్ళు మళ్ళీ గత ఐదు ఐదారు సంవత్సరాల్లో కుటుంబాలకు మళ్ళీ దూరం ఉండాల్సి వస్తుంది. చాలా కుటుంబాలకు ఇప్పటికే దూరంగా ఉన్నారు, సుదూర ప్రాంతాలు ఉన్నారు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు వాళ్ళకి బదిలీలలో అంటే ఇంటర్మీడియట్ వ్యవస్థలలో బదిలీలలో రెండు సంవత్సరాలు ఖచ్చితంగా కనీస అర్హత రెండు సంవత్సరాలు ఇచ్చారు. దాన్ని ఒక సంవత్సరాన్ని కుదించవలసిందిగా, ఒక సంవత్సరం చేస్తే కనీసం మీరు ఇచ్చిన ఫార్టీ పర్సెంట్ కూడా రావు. ఇప్పుడు రెండు సంవత్సరాలు చేస్తే, ఒక సంవత్సరం చేస్తే కనీసం ఫార్టీ పర్సెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు వారికి రెండు సంవత్సరాలు ఉన్నటువంటిది ఒక సంవత్సరానికి అనుమతి ఇవ్వాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి విద్యా వ్యవస్థ బలోపేతమైంది కాబట్టి లెక్చరర్స్ సంబంధించి చాలా వరకు ఇప్పుడే కొత్త కాలేజీ శాంక్షన్ అయినాయి. జిల్లా డిఐఓ పోస్టులకు మంజూరు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ముప్పై మూడు జిల్లాలలో ఏడు పోస్టులే మంజూరు ఉన్నాయి డిఐఓ పోస్టులు. ఇంకా దాంట్లో ఒక డిఐఓ గారు చనిపోవడం జరిగింది, ఆరు మాత్రమే ప్రజెంట్ వర్కింగ్లో ఉన్నారు. ఇరవై మూడు దాదాపు ఇరవై ఆరు పోస్టులు మంజూరు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ కౌన్సిలింగ్ లోపలనే వాళ్ళకి ఇచ్చేసి రాష్ట్ర స్థాయిలో సీనియారిటీ ప్రకారం, ప్రిన్సిపల్ సీనియారిటీ ప్రకారము వాళ్ళకి పదోన్నతి ఇచ్చినట్టయితే, ఖచ్చితంగా ఇన్ఛార్జ్ ఇచ్చినట్టయితే జిల్లాలో డిఐఓ నోడల్ ఆఫీసర్గా మీ ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థ అనేది పూర్తిగా బలోపేతమయ్యే అవకాశం వస్తుంది. గ్రామీణ ప్రాంతంలో పేద విద్యార్థులు చదువుకున్నటువంటి దేవాలయాలు కాబట్టి మధ్యాహ్నం భోజనం వీళ్ళ ఇంటర్మీడియట్ విద్యలో గవర్నమెంట్ చదువుకున్నటువంటి నాలుగు వందల పద్దెనిమిది కాలేజీకి సంబంధించినటువంటి మధ్యాహ్న భోజనం ఒకవేళ ఏర్పాటు చేసినట్టయితే గౌరవ ముఖ్యమంత్రి గారు పేద విద్యార్థుల యొక్క పేద విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్తు కల్పించినటువంటి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఇంటర్మీడియట్ బదిలీలు మీరు టీచర్సే బదిలీలు పారదర్శకం చేసినటువంటి మీరు ఇంటర్మీడియట్ విద్య లోపల బదిలీలు పారదర్శకం చేసుకోవడానికి మీరు సహకరిస్తారని చెప్పేసి గౌరవ విద్యాశాఖ ముఖ్యమంత్రి ముఖ్య కార్యదర్శి గారు చాలా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, నీతి నిజాయితీ కలిగినటువంటి వ్యక్తి, బడుగు బలహీన వర్గాలకు వెళ్ళి పేద కుటుంబాలకు వెళ్ళి వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి వారు ప్రత్యేక చొరవ తీసుకొని ఈ బదిలీలలో కౌన్సిలింగ్లో అందరికీ పాయింట్లు ఏదైతే టీచర్స్కి అయితే చేశారో అదేవిధంగా ఇక్కడ కూడా చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఇంటర్మీడియట్లో విజ్ఞప్తి చేస్తున్నాం. జూనియర్ లెక్చరర్లకు సంబంధించినటువంటి ఎక్కడైనా సరే సంఘాలకు సంబంధించి ఏ సంఘానికి కూడా ప్రతి ప్రభుత్వ గుర్తింపు లేదు. గత పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలుగా ఇరవై సంవత్సరాల దగ్గర ఒకటే కాలేజీలో పనిచేస్తున్నారు. ఏదైతే జీవోలు ఉన్నాయో రెండు వేల పన్నెండులో వచ్చినటువంటి జీవోలు ఉన్నాయో ఎవరికి కూడా రిటెన్షన్ ఇవ్వకుండా ఎట్టి పరిస్థితుల్లో గ్రామీణ ప్రాంతంలో పనిచేసే వారిని వారికి అవకాశం ఇవ్వాలి, వారి కుటుంబాలకు దగ్గర వచ్చే అవకాశం ఇవ్వాలి, విద్యా వ్యవస్థ బలోపేతం కావడానికి తమరు సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ గౌరవ ముఖ్య కార్యదర్శి గారికి, గౌరవ ప్రధాన కార్యదర్శి గారికి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారికి పేరు పేరు నా కృతజ్ఞతలు తెలుసు ముగిస్తున్నాం. Thank you.